Welcome to our channel. ఈరోజు మనం Medieval Indian History, మధ్యయుగ భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లో కాకతీయులు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మన ఛానల్లో చాలా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు బిట్ బ్యాంక్గా ఉపయోగపడతాయి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీకు అందించడం జరుగుతుంది. ఫస్ట్ క్వశ్చన్, కాకతీయ వంశ స్థాపకుడు ఎవరు? ఆన్సర్ బి మొదటి బేతరాజు. కాకతీయుల రాజధాని ఏది? Answer B Orugallu. కాకతీయులలో ప్రసిద్ధిగాంచిన మహారాజు ఎవరు? ఆన్సర్ బి గణపతి దేవుడు. కాకతీయుల చివరి రాజు ఎవరు? ఆన్సర్ బి రెండవ ప్రతాపరుద్రుడు. కాకతీయుల కాలంలో ముఖ్యమైన ఓడరేవు ఏది? ఆన్సర్ ఏ మోటుపల్లి. రుద్రదేవుడు ఏ శాసనంలో ప్రస్తావించబడ్డాడు? ఆన్సర్ ఏ హనుమకొండ శాసనం. కాకతీయుల ప్రసిద్ధ శిల్పకళా ఆలయం ఏది? ఆన్సర్ ఏ రామప్ప ఆలయం. ఈ యొక్క ఆలయాన్ని పదకొండు వందల అరవై రెండు క్రీస్తు శకం పదకొండు వందల అరవై రెండులో రుద్రసేనాని కట్టించాడు. కాకతీయులలో ప్రసిద్ధిగాంచిన కాకతీయులలో ప్రసిద్ధిగాంచిన మహిళా పాలకురాలు ఎవరు? ఆన్సర్ ఏ రుద్రమదేవి. కాకతీయుల కాలంలో నిర్మించబడిన ప్రసిద్ధ కోట ఏది? ఆన్సర్ బి ఓరుగల్లు కోట. కాకతీయుల మొదటి ప్రసిద్ధ రాజధాని ఏది? ఆన్సర్ బి హనుమకొండ. గణపతి దేవుడు పాలనలో కాకతీయ రాజధాని హనుమకొండ నుండి ఓరుగల్లుకు మారింది. అది కొత్త రాజధాని మరియు దీనిని ఏకశిల అని పిలుస్తారు.
కాకతీయ వంశాన్ని కాకతీయ వంశాన్ని ప్రతిష్టాత్మకంగా మార్చినది ఎవరు? ఆన్సర్ సి గణపతి దేవుడు. రెండవ ప్రతాపరుద్రుడు పాలన సమయంలో కాకతీయులపై దాడి చేసిన సుల్తాన్ ఢిల్లీ సుల్తాన్ ఎవరు? Answer A Alauddin Khilji. Ramappa ఆలయం ఏ రాజు కాలంలో నిర్మించబడింది? ఆన్సర్ బి గణపతి దేవుడు. గణపతి దేవుని కాలానికి చెందిన రేచర్ల రుద్రుడు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించాడు. కాకతీయుల ప్రసిద్ధ ఆర్థిక కేంద్రం ఏది? Answer C Motupalli. Rudramadevi తర్వాత సింహాసనం అధిష్ఠించిన వారు ఎవరు? ఆన్సర్ ఏ రెండవ ప్రతాపరుద్రుడు. ఆమె మనువడు రుద్రమదేవి మనువడు రెండవ ప్రతాపరుద్రుడు కాకతీయ సింహాన సింహాసనాన్ని అధిష్ఠించాడు. రామప్ప ఆలయం ఏ జిల్లాలో ఉంది? ఆన్సర్ ఏ ములుగు జిల్లాలో ఉంది. పన్నెండవ శతాబ్దం నుండి పదమూడవ శతాబ్దం వరకు ఆంధ్రదేశాన్ని పరిపాలించిన రాజవంశం? ఆన్సర్ బి కాకతీయులు. మధ్యయుగ మధ్యయుగ ఆలయ నిర్మాణ నిర్మాణాలన్నింటిలోకి మధ్యయుగ ఆలయాల నిర్మాణ నిర్మాణాలన్నింటిలోకి ప్రకాశవంతమైన రత్నంగా ప్రసిద్ధిగాంచిన ఒక ఆలయాన్ని కాకతీయులు నిర్మించారు. అది ఎక్కడ ఉంది? Answer C Palampet. Ramappa ఆలయం, అదే ఆ యొక్క ఆలయం పేరు రామప్ప ఆలయం. యొక్క రుద్రేశ్వర ఆలయం, రామప్ప ఆలయం, దీన్నే రుద్రేశ్వర ఆలయం అని కూడా అంటారు. దీనిని కాకతీయులు పదమూడవ శతాబ్దంలో నిర్మించారు. ఇది తెలంగాణలోని ములుగుకు సమీపంలోని పాలంపేట, వరంగల్ జిల్లాలో ఉంది. టూ థౌజండ్ ట్వంటీ వన్లో రామప్ప ఆలయాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ కట్టడంగా గుర్తించారు. కాకతీయ రాజు గణపతి దేవునికి కుమారులు లేరు కాబట్టి అతని కుమార్తె క్రీస్తు శకం పన్నెండు వందల అరవై రెండులో సింహాసనాన్ని అధిష్ఠించారు. ఆన్సర్ బి రుద్రాంబ. ఆమె రుద్రమదేవి. పురాతనమైన ఓడరేవు నగరాలలో ఒకటైన మోటుపల్లికి ఉన్న మరొక పేరు ఏమిటి? ఆన్సర్ ఏ దేశీయ కొండ పట్టణం.
నృత్య రత్నావళిని రచించిన జయాప సేనాని ప్రధాన వృత్తి ఏది? ఆన్సర్ బి సైనికాధికారి. ఆయన కాకతీయ రాజు గణపతి దేవ ఆస్థానంలో సేనాధిపతిగా పనిచేశారు. అభినవ దండి అనే బిరుదును ధరించినది ఎవరు? Answer B Ketana. Kakatiya ప్రతాపరుద్రుడు తన జీవిత చరమదశలో ఎవరికి పట్టుబడ్డారు? Answer C Ulugh Khan. పదమూడు వందల ఇరవై మూడులో ఢిల్లీ సుల్తాన్ గియాసుద్దీన్ గియాసుద్దీన్ తుగ్లక్ కుమారుడైన ఉలుగ్ ఖాన్కు కాకతీయ ప్రతాపరుద్రుడు రెండవ ప్రతాపరుద్రుడు పట్టుబడ్డారు. కాకతీయుల కాలంలో కుల సంఘాలను ఏ విధంగా పిలిచేవారు? ఆన్సర్ డి సమయము అని పిలిచేవారు. క్రీస్తు శకం పదకొండు వందల అరవై రెండులో కాకతీయులు నిర్మించిన వేయి స్తంభాల గుడి ఎక్కడ ఉంది? ఆన్సర్ ఏ హనుమకొండ. క్రీస్తు శకం పదకొండు వందల అరవై రెండులో కాకతీయ రాజు రుద్రదేవుడు నిర్మించిన వేయి స్తంభాల గుడి తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ నగరానికి సమీపంలో హనుమకొండలో ఉంది. దీనిని శ్రీ రుద్రేశ్వర స్వామి ఆలయం అని కూడా పిలుస్తారు. Telugu చరిత్ర ఒక వెలుగు వెలిగినది ఎవరి కాలంలో? ఆన్సర్ సి కాకతీయుల కాలంలో. శాతవాహనుల తర్వాత క్రీస్తు శకం పదకొండు వందల తొంభై తొమ్మిదిలో మొత్తం మొత్తం Telugu ప్రాంతాన్ని ఒకే పాలనలోకి తీసుకురావడంలో ఏ కాకతీయ పాలకుడు విజయవంతం అయ్యాడు? ఆన్సర్ బి గణపతి దేవుడు. కాకతీయుల కాలంలో వ్యవసాయ భూములను ఏ పేరుతో పిలిచేవారు? ఆన్సర్ ఏ అచ్చుకట్ట భూము అచ్చుకట్టు భూమి అని పిలిచేవారు. కాకతీయుల కాలంలో వ్యవసాయ భూములను అచ్చుకట్టు భూమి అని పిలిచేవారు. రామప్ప దేవాలయానికి ఎవరి పేరు పెట్టారు? ఆన్సర్ సి రామప్ప అనే శిల్పి పేరు పెట్టారు. క్రీస్తు శకం పన్నెండు వందల పదమూడులో గణపతి దేవుని సైన్యాధిపతి అయిన రేచర్ల రుద్రుడు గతంలో వరంగల్ జిల్లా ములుగు జిల్లా పాలంపేటలో రామప్ప దేవాలయాన్ని నిర్మించారు. రామలింగేశ్వర స్వామి శివాలయం కలదు ఇక్కడ. తెలంగాణను పాలించిన రాజవంశం ఏది? Answer C Kakatiya.
కాకతీయ సామ్రాజ్యపు మొట్టమొదటి స్వతంత్ర పాలకుడు ఎవరు? ఆన్సర్ ఏ మొదటి రుద్రదేవుడు. తోరణ, నంది, మదినికాస్ అనేవి ఎవరి కాలపు శిల్పకళా ధోరణులు? ఆన్సర్ ఏ కాకతీయులు. మధ్యయుగ తెలంగాణ గ్రంథం రంగనాథ రామాయణం ఎవరికి సంబంధించినది? ఆన్సర్ సి గోనబుద్ధారెడ్డికి సంబంధించినది. ఆయన పదమూడవ శతాబ్దంలో వరంగల్ ప్రాంతంలో మొదటి ప్రతాపరుద్రుని ఆస్థానంలో Telugu లోకి రామాయణాన్ని మొట్టమొదట అనువదించి దీనిని రచించారు. సంపూర్ణ శతక లక్షణాలు గల తొలి శతకమైన వృషాధిప శతకం కర్త ఎవరు? ఆన్సర్ డి పాల్కురికి సోమనాథుడు. ఇతను వృషాధిప శతక కర్త. పాలంపేటలోని రామప్ప గుడిలో గల నృత్య శిల్పాలు ఏ నృత్య శాస్త్ర గ్రంథములోని సూత్రాలకు అనుగుణంగా చెక్కబడ్డాయి? ఆన్సర్ బి జయాపుని నృత్య రత్నావళి. కాకతీయులు వంశంలో కాకతీయుల వంశంలో కాకతీ అనే పదానికి అర్థమేది? ఆన్సర్ డి గుమ్మడి లేదా కూష్మాండం. సంస్కృత పదం కూష్మాండం. రామప్ప దేవాలయాన్ని నిర్మించిన సంవత్సరం? ఆన్సర్ బి క్రీస్తు శకం పన్నెండు వందల పదమూడు. కాకతీయ పాలకుడు గణపతి దేవుడు గణపతి దేవుడు కాలంలో సేనాని రేచర్ల రుద్ర సేనాని రేచర్ల రుద్రారెడ్డి నిర్మించాడు. కాకతీయ పాలకుడు గణపతి గణపతి దేవుని కాలంలో సేనాని రేచర్ల రుద్రుడు యొక్క ఆలయాన్ని నిర్మించాడు. మోటుపల్లి అభయ శాసనాన్ని వేయించిన కాకతీయ రాజు ఎవరు? ఆన్సర్ బి గణపతి దేవుడు. కాకతీయుల కాలంలో వసూలు చేసిన ముద్ర సుంకం అనే పన్ను దేనిపై విధించబడింది? ఆన్సర్ డి నూనె వర్తకులపై. లాస్ట్ క్వశ్చన్, నాట్యశాస్త్ర గ్రంథమైన నృత్య రత్నావళి రచయిత ఎవరు? ఆన్సర్ ఏ జయపసేనాని. కాకతీయ సైన్యాధికారి అయిన జయపసేనాని నృత్య రత్నావళి అనే సంస్కృత గ్రంథాన్ని రచించారు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహా సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.